Praise the Lord. జూన్ 7వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 31వ వచనం. యేసు ప్రభువని మీ నోటితో ఒప్పుకొని, దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని మీరు విశ్వసించిన ఎడల మీరు రక్షింపబడుదురు. నీతి కలుగునట్లు మనుష్యులు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఆయన యందు విశ్వాసముంచువారు ఎవరునూ సిగ్గునొందరు. యేసు ప్రభువని మీ నోటితో ఒప్పుకొని, దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని మీరు విశ్వసించిన ఎడల మీరు రక్షింపబడుదురు. నీతి కలుగునట్లు మనుష్యులు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఆయన యందు విశ్వాసముంచువారు ఎవరునూ సిగ్గునొందరు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.